అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన గుడివాడలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 27న గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణకి సంబంధించి ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. సాధారణంగా ముఖ్యమంత్రి వివిధ శాఖల్ని సమన్వయపరుస్తూ రివ్యూ మీటింగ్స్, సమీక్ష సమావేశాలు నిర్వహించడం అనేది పరిపాటిగా జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వివిధ శాఖల సమన్వయంతో చేయాల్సినటువంటి పనుల విషయంలో ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ రివ్యూ మీటింగ్స్ని ఆర్గనైజ్ చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవైపు దేవాదాయ శాఖ, పర్యాటక శాఖ, అలానే ఆర్ఎండ్బి శాఖ, ఈ మూడు శాఖల్ని సమన్వయం చేయడం ద్వారా తీర్థక్షేత్రాలు, ముఖ్యంగా పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేయడం పైన ఆంధ్రప్రదేశ్ ఫోకస్ పెట్టాలనేటువంటి విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఈ క్రమంలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, శ్రీశైలం పుణ్యక్షేత్రానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రఖ్యాత దేవాలయాలకి కల్పించాల్సినటువంటి కనీస వసతులు, అలానే వీటిని యాత్రా స్థలాలుగా అభివృద్ధి చేసేటువంటి విషయం. ముఖ్యంగా టెంపుల్స్ అన్నీ కూడా టూరిజం స్పాట్స్గా కాకుండా యాత్రా స్థలాలుగా ఉండాలనేటువంటి భావనతో అటువంటి వాతావరణాన్ని సృష్టించాల్సినటువంటి బాధ్యత అధికారులపైన, ప్రభుత్వ యంత్రాంగం పైన ఉంటుందని పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెబుతున్నారు. ఈ క్రమంలోనే మూడు శాఖల్ని సమన్వయం చేస్తూ ఇటీవల కాలంలో మహారాష్ట్ర పర్యటనకి వెళ్ళి వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే, మహారాష్ట్ర లాతూర్ ప్రాంతాన్ని నుంచి రోజుకి 1000 మంది శ్రీవారి దర్శనానికి వస్తుంటే అక్కడి నుంచి కనీస వసతులు కూడా కల్పించలేని నిస్సహాయ స్థితిలో మన యంత్రాంగాలు ఉన్నాయనేటువంటి విమర్శ పవన్ కళ్యాణ్ చేశారు. అలానే కర్ణాటక సరిహద్దుల నుంచి వచ్చేటువంటి భక్తుల కోసం శ్రీశైలానికి కూడా సరైనటువంటి రోడ్డు మార్గాలు లేకపోవడం ఇబ్బందికరమైనటువంటి అంశంగా ఆయన పేర్కొంటున్నారు. ఈ క్రమంలోనే మూడు శాఖల్ని సమన్వయపరచాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. పర్యాటక శాఖకు సంబంధించినటువంటి మంత్రి కందుల దుర్గేష్, అలానే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఆర్ఎండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురితో కలిపి ఉన్నతాధికారులతో సమన్వయ సమావేశాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ నిర్వహించారు. రాష్ట్రంలో అడ్వెంచరస్ టూరిజం దగ్గర నుంచి యాత్రా స్థలాలుగా అభివృద్ధి చేయాల్సిన ప్రాంతాల వరకు ఒక డీటెయిల్డ్ మాస్టర్ ప్లాన్ రూపొందించాలనేటువంటి డైరెక్షన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చారు. ఈ దిశగా అడుగులు వేయడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని చర్యల వలన ఇప్పటికే ఉన్నటువంటి సౌకర్యాలు కూడా దారుణంగా దెబ్బతిన్నాయి కాబట్టి ఇప్పుడు సౌకర్యాల కల్పనతో పాటు మెరుగైన వసతులను తీర్చిదిద్దే విధంగా అధికార యంత్రాంగాలు ఆయా దేవాలయాలకు సంబంధించి లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యాటక ఇకో టూరిజం ప్రాంతాలకు సంబంధించినటువంటి జాబితాను తయారు చేయాల్సిందిగా ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. సో రాబోయే రోజుల్లో మూడు శాఖలు సమన్వయంతో రాష్ట్రంలో పర్యాటకుల్ని ఆకర్షించేటువంటి ప్రదేశాలు, అలానే యాత్రా స్థలాలు, పర్యావరణ హితమైనటువంటి ప్రదేశాలు అంటే ఎకో టూరిజం ప్రాజెక్టులకు అనువైనటువంటి ప్రాంతాలు, మరోవైపు అడ్వెంచరస్ టూరిజంకి అనువైనటువంటి ప్రదేశాల జాబితాని సిద్ధం చేసి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి నమూనాని తయారు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి నుంచి కసరత్తు ప్రారంభించినట్టుగా భావించాలని అధికారులకి స్పష్టంగా ఏపీ డిప్యూటీ సీఎం మార్గదర్శనం చేశారు. దీంతో ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పటికే పర్యాటక స్థలాల పైన ప్రత్యేకమైనటువంటి ఒక పాలసీని తీసుకురావాలి, పర్యాటక రంగ అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఈ అంశాలన్నింటినీ కూడా మేళవించడం ద్వారా ఒక సమగ్ర విధానాన్ని ఏపీ సర్కార్ అమల్లోకి తెచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభిస్తోంది.